ఛానల్ అండి. ఈరోజు మేము ఇంట్లో టిఫిన్ కోసము మా చెల్లి వాళ్ళ ఇంట్లో పూరి చేస్తున్నాము. పిండి మాత్రం మా చెల్లి ఒక అరగంట ముందే కలిపి పెట్టింది. బాగా కలిపి పెట్టినందుకు బాగా పిండి ఛానల్ అండి. ఈరోజు మేము పూరి చేస్తున్నాము. పూరి చూస్తున్నారా? అటు పక్క చూపిరా ఎంత బాగా పొంగిందో. మేము అరగంట ముందే పిండి నానబెట్టేసి బాగా పూరిని మెత్తగా అవ్వాలనేసి పిండి నానబెట్టేసి వదిలేసాం కదండి. అందుకనేసి పూరి చూస్తున్నారా ఎంత బాగా ఎక్సలెంట్ అండి. హోటల్లో కూడా రావంత బాగా పొంగుతున్నాయి పూరీలు. చూస్తున్నారు కదా, పిండి ఒక అరగంట ముందు నానబెట్టేసింది మా చెల్లి. అందుకనేసి ఇప్పుడు నేను తిక్కుతున్నాను. ఒక పక్కన చపాతీలాగా తిక్కుతున్నాను, ఒక పక్కన ఫ్రై చేస్తున్నాను. చూస్తున్నారా? थंबनेल भी निकालो ऐसा, ऊपर निकाल जरा, वैसा रखो, आप काढ़ फोटो, फोटो रखो। हाँ, ऐसा। మనం పూరి చేసే ముందు ఒక అరగంట ముందు మనం పిండి నానబెట్టుకోవాలా. మరి పల్చగా లేకుండా, మందంగా లేకుండా పూరి మనం ఒక సైజు ఒక మాదిరిగా తిక్కాలి. తిక్కితే కనుక మన పూరి అనేది ఎక్సలెంట్, చాలా పెద్ద పెద్దగా ప్రతి పూరి చూడండి మీరు, బాగానే లావుగా వచ్చేస్తున్నాయి, అంటే పొంగుతున్నాయి బాగా. చూడండి ప్రతి పూరీను ఎక్సలెంట్. పిండి కలపడంలోనే ఉంది అంతే. పిండి తిక్కి మనము పల్చగా లేకుండా, అంత మందం లేకుండా, ఒక ఆకు సైజు ఉంటుంది కదా మందము, ఆ ఆకు సైజు మందం ఉంటే పూరి చాలు, చాలా బాగా పొంగుతాయి. थंबनेल में उन चमचे में लेती देखो, वो थंबनेल के नीचे चार थंबनेल काढ़ो, चमचे में खेचो, वही थंबनेल रखे जा, चार नामे भी चार बॉक्स का कट कर को देखो, फोटो काट जल्दी।
चलो,
एक कढ़ाई में को, एक चमचे में को देखो, बाबा बाबा సూపర్ ఆతి. చూస్తున్నారు కదండి పూరి, ప్రతి పూరి అండి, ప్రతి పూరి ఎంత పెద్దగా వచ్చేస్తున్నాయి అంటే సైజులు చాలా బాగా వచ్చేస్తున్నాయి. ఎక్సలెంట్. మీరు ప్రతి పూరి బాగా అబ్జర్వ్ చేయండి, ఒకటి కాదు, ఎంత బాగా పొంగుతున్నాయి. లైట్ లైట్గా పైన మరీ నొక్కి మనం తిక్కకూడదు పూరిని. పైన పైన జస్ట్ మనం పైన పైన ఆడించాలి. ఇలాగ ఆడిస్తుంటే ఇంకా రోటీ అనేది అదంతా కానీ ఎరడుపు అయిపోతుంది. ఒకసారి ఇలాగ తిరిగేసి మనం మళ్ళీ లైట్ లైట్గా ఇలాగ ప్రెషర్ వేసి మనం పూరిని నొక్కకూడదు. నొక్కితే కనుక మనకు పొంగదనమాట. పైన పైన ఇలాగ మనం తిక్కితే కనుక పూరి ఎక్సలెంట్ బాగా పొంగుతాయి. बताना नहीं।
दब गए तो कौन भी नहीं देखा।
वो भी चलता ले भाई, बात करते सब। अच्छा फूलती ही, फूलते तो पूरी अच्छा।
हॉट बॉक्स में डाल दो सबको तो मैं बता जस्ट।
पक्की बात कर रहे थे।
అసలు పద్ధతి नहीं చట్నీ కారణం.
लो जी।